పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ సకల పునీతుల పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. మన రక్షకుడు సకల పునీతుల చేత స్తుతింపబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుని నామమున వారి దైవవాక్యములు ఆలకించుటకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు అసలు సకల పునీతుల పండుగ అంటే ఏంటి, ఆ పండుగను ఎవరు ప్రారంభించారు, సకల పునీతులను గౌరవించడం ద్వారా కానీ వారికి మనం ఎందుకు ప్రార్థన చేయాలి అనే ప్రశ్నలకు మన పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి ద్వారా సమాధానాలను తెలుసుకుందాం. మనం మొదటి ప్రశ్నగా అసలు సకల పునీతులు అంటే ఎవరు అనే ప్రశ్నకు సమాధానంగా మత్తయి గారి సువార్త 12వ అధ్యాయము 46వ వచనం నుంచి 50 వచనం వరకు, మార్కు గారి సువార్త 3వ అధ్యాయము 31వ వచనం నుంచి 35వ వచనం వరకు, లూకా గారి సువార్త 8వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం ప్రకారము చదివినట్లయితే, ఎవరైతే తండ్రి దేవుని చిత్తం ప్రకారము జీవిస్తారో వారే నా తల్లి, నా సోదరి, నా సోదరుడు అని అన్న వచనాన్ని బట్టి జీవించిన వారందరూ పునీతులే అని మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం రెండవ ప్రశ్నగా ఈ సకల పునీతుల పండుగను కొనియాడటం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారన్న విషయం తెలుసుకుందాం. సకల పునీతుల పండుగ చరిత్ర మనం చూసినట్లయితే పవిత్ర తిరుసభ పునీతుల జీవితాలను క్రైస్తవులకు ఆదర్శంగా చూపిస్తూ అందరినీ వారి బాటలో నడమని సూచిస్తూ ఉన్నది. ఈ విధాన చరిత్రను చూసినట్లయితే పునీత పోప్ గ్రెగరీ థర్డ్ గారు క్రీస్తు శకము 731 నుంచి 741 సంవత్సరంలో వారు ఉన్న కాలంలో రోమ్ నగరంలో పునీతులందరి జ్ఞాపకార్థం సెయింట్ పీటర్స్ బజిలికాలో ఒక దేవాలయం నిర్మించారు. అప్పటి నుండి పునీత పోప్ గ్రెగరీ థర్డ్ గారు క్యాథలిక్లందరూ ప్రతి సంవత్సరము ఈ జ్ఞాపకార్థపు పండుగను ప్రతి సంవత్సరము నవంబరు 1వ తారీఖున జరుపుకోవాలని ఆదేశించారు. అయితే ఆ పండుగ 827 సంవత్సరం వరకు రోమ్ నగరం వరకే నిమిత్తమై ఉండేది. అయితే 827వ సంవత్సరంలో పునీత పోప్ గ్రెగరీ ఫోర్త్ గారు వచ్చిన తర్వాత ఈ పండుగను ప్రపంచ రోమన్ కథోలికులంతా నవంబరు 1వ తారీఖున ఆనందోత్సాహాలతో కొనియాడాలని ఆదేశించారు. ఇక మూడో ప్రశ్నకు సమాధానం, వారిని స్మరణపూర్వకంగా ఎందుకు గౌరవించాలి అని ప్రశ్న. దానికి సమాధానం, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు అడవికి మృగరాజు గురించి. దాన్ని చూస్తేనే అది ధైర్యానికి, హోందతనానికి, రాజరిక టీవీని గుర్తు తెస్తుంది. ఈ సింహపు లక్షణాలను పోల్చుకుని చూస్తే యూదా గోత్రపు సింహంగా దర్శన గ్రంథంలో వర్ణించబడిన క్రీస్తు ప్రభువు గుర్తుకు వస్తారు. దర్శన గ్రంథం 5వ అధ్యాయము 5వ వచనం ప్రకారము. ఈ వచనం ప్రకారము క్రీస్తు ప్రభు సింహమునకు చిహ్నముగా ఉన్నప్పుడు, మరి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకాగారి సువార్తల్లో మనం ఇందాక చదువుకున్నట్లుగా తండ్రి దేవుని చిత్తానుసారంగా నడిచిన వారంతా క్రీస్తు ప్రభుని సోదరులు సోదరీమణులే అని చెప్పబడి ఉన్నది. కాబట్టి వారే పునీతులు. అంటే ప్రతి క్రైస్తవుడు సింహమేనని మనం భావించాలి. నాలుగో ప్రశ్నగా, పునీతులను మనం ఎందుకు గౌరవించాలి, వారికి ఎందుకు ప్రార్థించాలి? దానికి సమాధానం, అడవిలో అత్యంత క్రూరమైనటువంటి జంతువులు ఏమిటో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అవి తోడేళ్ళు, జాకెల్స్ అంటాం. వాటి లక్షణం ఏంటంటే, సాతాను మనిషిని అనేక విధాలుగా అనేక రకాలుగా శోధించినట్లుగా ఆ అడవిలో లేక గడ్డి భూముల్లో ఎంత క్రూరమైన జంతువునైనా ఒంటరిగా ఉంటే అన్నీ కలిసి ఆ జంతువును వేటాడి కలిసి చంపేసేస్తాయి. అది ఏ జంతువైనా సరే, చివరకు అడవికి మృగరాజైన సింహానైనా సరే. కానీ ఆ సమయంలో మరికొన్ని సింహాలు దానికి సహాయం వస్తే అవి తోక ముడిచి పారిపోతాయి. తరువాత ఆ ప్రాంతంలో ఆ తోడేళ్ళు కనిపించవు. అలా యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు సహోదరి సహోదరులైన క్రైస్తవ సింహాలమైన మనల్ని కూడా తోడేళ్ళు లాంటి సాతాను ఏదో రూపంలో అనేక రకాలుగా శోధించి మట్టుపెట్టుటకు అడవిలో మృగరాజును చుట్టుముట్టి చంపుటకు ప్రయత్నించినట్లుగా సాతాను తోడేళ్ళలాగా మనల్ని కూడా అలా చేయుటకు ప్రయత్నిస్తుంది. అటువంటి సమయంలో ప్రమాదంలో ఉన్న సింహం అరుస్తూ మిగిలిన సింహాల సహాయం కోరినట్లుగా మనం కూడా పునీతుల ప్రార్థన సహాయం అడిగినట్లయితే వారు కూడా మన సహాయార్థమై తండ్రిని వేడి మనకు తోడుగా ఉంటారు. సాతాను శోధనలను తట్టుకుని శక్తిని ఇస్తూ ఆపదల నుంచి మనల్ని కాపాడతారు. అడవిలో తోడేళ్ళు తోకముడిసి వెళ్ళినట్లుగా సాతాను కూడా మనల్ని చూసి అది భయపడి పారిపోతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కావున మనం మంచి క్రైస్తవ జీవితం జీవించుటకు పునీతుల సహాయ ప్రార్థన ఎంతో అవసరం. కావున సహోదరి సహోదరులారా, తండ్రి అయిన యెహోవా దేవుడు ఏర్పాటు చేసిన పునీతుల గౌరవ స్మరణను ఇతోధికముగా గౌరవ మర్యాదలతో జరుపుకుందాం. యేసయ్యకు మహిమను తెచ్చిపెడదాం. సకల పునీతులారా, మా కొరకు ప్రార్థించండి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవా దేవుడు ఈరోజు పునీతుల ప్రార్థన ద్వారా స్తుతించబడుదురుగాక. ఆమేన్. ఇప్పుడు మనం సకల పునీతులకు సంబంధించిన ఒక పాటను విని వారిని గౌరవించుకుందాం.
పునీతులారా, సకల పునీతులారా, పునీతులారా, సకల పునీతులారా, శ్రీ సభ ప్రేమికులారా, శాశ్వత జీవితులారా, శ్రీ సభ ప్రేమికులారా, శాశ్వత జీవితులారా, వందనం వందనం అభివందనం, వందనం వందనం అభివందనం. మీ స్నేహమే మాకు భాగ్యం, మాకు భాగ్యం. పునీతులారా, సకల పునీతులారా.
లౌకిక సంతోషాలు సర్వం కాదని దైవ మానవ సేవలే శ్రేష్టమని. లౌకిక సంతోషాలు సర్వం కాదని దైవ మానవ సేవలే శ్రేష్టమని. ప్రభుకై సర్వము అర్పించి జనులకై నిరతము జీవించి, ప్రభుకై సర్వము అర్పించి జనులకై నిరతము జీవించి, ప్రసిద్ధిగాంచిన సేవకులారా, పరమును చేరిన స్నేహితులారా, ప్రసిద్ధిగాంచిన సేవకులారా, పరమును చేరిన స్నేహితులారా, స్నేహితులారా. వందనం, వందనం, అభివందనం, వందనం, వందనం, అభివందనం. మీ స్నేహమే మాకు భాగ్యం, మాకు భాగ్యం. పునీతులారా, సకల పునీతులారా, పునీతులారా, సకల పునీతులారా, శ్రీ సభ ప్రేమికులారా, శాశ్వత జీవితులారా, శ్రీ సభ ప్రేమికులారా, శాశ్వత జీవితులారా. వందనం, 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 అభివందనం, వందనం, వందనం, అభివందనం. మీ స్నేహమే మాకు భాగ్యం, మాకు భాగ్యం, మాకు భాగ్యం.